Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక మార్చి రెండు వేల ఇరవై నాలుగు. కథ ప్రమీల, కలం అశోక్ ఆనంద్, గళం పప్పు భోగారావు. ఆరు వందలు ఇస్తానంటున్నాడు. మరి రూమ్ సంగతి ఏటట? ఆ వోల్వో బస్సు వెనక తుప్పల్లోకి రమ్మంటున్నాడు. ఏం చేద్దాం అనుకుంటున్నావు? వెళ్ళనా? నోర్ము ఇవే, నలభై ఏళ్ళును నేనే ఏనాడు వెయ్యికి తక్కువ వెళ్ళలేదు. సూపర్ ఫిగర్వి, నిండా పద్దెనిమిదేళ్లు కూడా లేవు. ఇలాంటి సీపు నా కొడుకుల పక్కన పడుకుంటావా? గమ్మునుండు, ఏదో ఒక మంచి బేరం తగులుద్ది. కొత్తగా వచ్చిన ప్రమీలకి అనుభవంతో చెప్తుంది తల్లి Sarala. Vizag R T C complex bus stop. రాత్రి పదకొండున్నర అవుతుంది. బండి మీద ఉడుకుతున్న ఇడ్లీ వాతావరణంలో కమ్మటి పొగలు నింపుతోంది. దూరపు ఊర్ల నుంచి వచ్చి ఆగిన బస్సుల్లో టీ అందిస్తున్నాడు టీ షాపు వాడు. అబ్బా, ఈ చలికాలపు రాత్రి వేడివేడిగా రెండు ఇడ్లీ తిని మంచి మసాలా టీ తాగితే ఉంటది మనసులో అనుకుంది ప్రమీల. ఇంతలో లాల్చీ కాటన్ ప్యాంటు ధరించిన ఒకతను వీళ్ళ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. జేబులో ఉన్న పెన్నును తీసి చేతిలో పట్టుకుని పళ్ల మధ్య ఉంచి తదేకంగా చూస్తున్నాడు. ఎంతసేపని చూస్తావు, ఏదోటి మాట్లాడు విసుక్కున్నట్టు చెప్పింది సరళ. ఎంత అని అడిగాడతను. నేనా ఇదా? ఈ పిల్లే. ఎంతసేపటికి? Full night. ఓయబ్బో, ఇదైతే పదిహేను వందల రూపాయకి ఒక్క పైసా తగ్గేది లేదు. రెండు వేలు తీసుకో. హా, నిజమా సారు? అడగకుండానే మాటకి గౌరవం తోడైంది. నోటిపై నోటు చేస్తున్న పెత్తనం. నిజం సారు, మరి రూము అది? పిల్ల కూడా ఏమీ తినలేదు. అవన్నీ నేను చూసుకుంటాను, ముందు పంపించు. బైక్ బయలుదేరింది. ఆ రెండిడ్లీ వేడి టీ దగ్గరే ఆగిపోయాయి అమాయకపు ప్రమీల కళ్ళు. చీకటిని కప్పుకుని ప్రమీల పగిలిన పెదాల కౌగిలి కోసం వేచి చూస్తున్నాయి ఆ రెండిడ్లీ మసాలా టీ. కొన్ని అంతే, దగ్గరగానే ఉంటాయి కానీ దగ్గరవవు. త్రీ స్టార్ హోటల్లో ఒక రూమ్ తలుపు తెరుచుకుంది. ఇద్దరూ లోపల అడుగుపెట్టారు. అరగంట గడిచింది. ఒంటి నిండా చెమటలతో దుప్పట్లోంచి బయటకొచ్చాడు కవేశ్వర్. నువ్వుండు, నేను కిందకెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తా అన్నాడు. ఇడ్లీ ఉంటే తీసుకురండి. మాట్లాడకుండా వెళ్ళి పది నిమిషాల తర్వాత పైకొచ్చాడు. చీప్గా ఇడ్లీ ఏం తింటావు, ఇదిగో ఈ దమ్ బిర్యానీ తిను. ఆకలికి కూడా పేద ధనిక భేదాలుంటాయా అనుకుంది. ఏం చూస్తున్నావు, తిను. నీ లైఫ్లో ఇలాంటి త్రీ స్టార్ హోటల్లో ఇంత మంచి బిర్యానీ, అది నాతో తినే అవకాశం రావడం నీ అదృష్టం గర్వంగా చెప్పాడు. తీసుకుని తినడం ప్రారంభించింది ప్రమీల. లాల్చీలోంచి పెన్ను, ఒక చిన్న నోట్బుక్ తీశాడు కవేశ్వర్.
ఇప్పుడు చెప్పు నీ కథ ఏంటో. ఏం కథ సారు? నీ కథే. అసలు నీ పేరేంటి, ఊరేంటి, ఏం చదువుకున్నావు, ఈ వృత్తిలోకి ఎందుకు రావాల్సి వచ్చింది, వగైరా వగైరా. నా వివరాలన్నీ మీకెందుకు సారు? ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకేమిటి, నేనెవరనుకున్నావు? ఈ విశాఖ జిల్లాలోనే పేరు మోసిన పెద్ద కవిని. ఏం పేరో? కవేశ్వర్. నా కథ తెలుసుకుని ఏం చేస్తారు అయినా? ఏం చేస్తాను? నీ కథని వస్తువుగా తీసుకుని అద్భుతమైన కథనంతో మధ్య మధ్యలో కవిత్వాలతో రాసి న్యూస్ పేపర్ వాళ్ళకిస్తే వీక్లీ పుస్తకాల్లో ప్రచురించుకుంటారు. ప్రచురిస్తే జనం చదువుతారు. చదివి నీ కథ తెలుసుకుంటారు. తెలుసుకుంటే మీ వేశ్యలపై ఉన్న చిన్న చూపు పోయి సానుభూతి కలుగుతుంది. ఆ సానుభూతి అన్నం పెడుతుందా సారు? ముద్ద చేతిలో పట్టుకుని అడిగింది. కవేశ్వర్ మొహంలో ఏదో ఎక్స్ప్రెషన్. కోపమా, అవమానమా ఏమో. సానుభూతి కలిగితే మీ పైన గౌరవం పెరుగుతుంది. గౌరవం పెరిగితే మా కాడికి ఎవరొస్తారు సారు? నిశ్శబ్దం. మాట్లాడండి. అయితే ఇప్పుడు నీ కథ చెప్పనంటావు? ఆహా, చెప్పను అనలేదు సారు. దానివల్ల మా కొరిగేదేం లేదు. మా కథలు చదివి అయ్యో పాపం అనే వాళ్ళకి పెళ్ళాలు ఊరెళ్తేనో పురుడికెళ్తేనో గుర్తొచ్చేది మేమే. కాలేజీ కుర్రాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసుకుని పోగొట్టుకునేది మా కాడే. అక్షరాలు రాసేవాడు బతుకు మారుద్దేమో గాని మా బతుకులింతే. పోని మీకన్నా పొట్ట నింపుద్ది అంటే చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు. నాన్సెన్స్, నీ కథ మీద బతకాల్సిన గతి నాకు లేదు. చిన్నపిల్లవని చూస్తున్నాను, లేదంటేనా? ఏం చేసేవారు? కవేశ్వర్ కంఠం ఎరుపెక్కింది. ఈ చిన్నపిల్లనే ఒళ్ళు మొత్తం హోనం చేసిన మగమారాజులు మీరు, ఇంకా చేయడానికే ఉంది. మళ్లీ కవేశ్వర్ మొహంలో ఏదో ఎక్స్ప్రెషన్. డౌట్ లేదు, ఈసారి అవమానమే. ఒక్కో వేశ్య కథ ఒక్కోలా ఉండదు సారు. మా వందరివి ఒకే కథలు, అన్నీ అవే వ్యధలు. బిర్యానీలో చేయి కడిగేసుకుందామనుకుంది. కవేశ్వర్ ప్రమీలను చూస్తున్నాడు. ప్రమీల కంచం వైపు చూస్తుంది. మా కథల పేరు ఆకలి, మా వ్యధల పేరు నిస్సహాయత. బిర్యానీ కంచాన్ని పక్కకి జరిపింది. పెన్ను చుట్టూ వ్రేళ్లను బిగించాడు కవేశ్వర్. లేచి నిల్చుని నిశ్శబ్దంలో అడుగులేసుకుంటూ అతని దగ్గరగా వచ్చి నిలబడి పెన్నును తీసుకుని మంచంపై పడేసింది. ప్రత్యేకంగా పెన్నును పట్టుకు రాసేంత ఆసక్తిగా మా బతుకులుండవులే సారు. ఈ ప్రపంచంలో మన దగ్గర లేనిది మనకు కావాలంటే మన దగ్గరున్నది మనం అమ్ముకోక తప్పదు. కూడికి మా కడుపుకి మధ్య దూరం ఆరంగుళాలు. మా శరీరం మీ ఆహారం, మీ ఆయాసం మా ఆకలి తీర్చుకునే ఆధారం చెప్పింది. కాసేపటికి కథ ముగిసింది. కొత్తగా ఏం లేదు.
వారం దాటింది. Same room, same Pramila, same Kaveshwar. Weekly పుస్తకం తీసి ప్రమీల ఒళ్ళో పెట్టి ప్రమీల తొడపై భుజం మోపి గర్వంగా పడుకున్నాడు. రెండు పేజీలు తిప్పింది. కన్నీటితో తడిచిన కొంగు మగాడి చేత్తో బరువెక్కిన రొమ్ము అని మూడో పేజీలో హెడ్డింగ్. చదవపోయింది. ఇంకెంతసేపని చూస్తావు, ఇటీవు కసురుకున్నాడు కవేశ్వర్. జాకెట్ తెగి నేలపై పడింది. రొమ్ము బరువెక్కింది. కొంగు తుడుచుకునేంత దగ్గరలో లేదు. ఏ రాతలు ఎవ్వరి బ్రతుకుల్ని మార్చలేవు. అక్షరాలను అమ్ముకోవడం కంటే అవయవాలను అమ్ముకోవడం పవిత్రమైన పని. కామం రాజ్యమేలుతున్న ఆ చీకట్లో శంఖం మ్రోగింది ప్రమీల మనసులోని మాటతో. Kathamanjari. మీరింతవరకు ప్రమీల కథ విన్నారు. కలం అశోక్ ఆనంద్, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.